Hello guys, welcome to Souji small kitchen. ఈరోజు ఒక హెల్తీ ఆకుకూర ఫ్రైతో మీ ముందుకు వచ్చేసానండి. ఇలా ఆకుకూర ఫ్రై చేసుకొని వేడి వేడిగా ఉన్నప్పుడే బాక్స్‌లో పెట్టుకొని ఇక స్పూన్‌తోని తింటుంటే ఎంత టేస్ట్‌గా ఉంటుందో, చాలా అంటే చాలా టేస్ట్‌గా ఉంటుందండి. టేస్ట్‌తో పాటు హెల్త్‌కి కూడా చాలా మంచిది. ఇలా డైరెక్ట్ తినేయొచ్చు ఈ ఆకుకూరని, లేకపోతే అన్నంలో పెట్టుకోవచ్చు. రోటీలో గానీ, జొన్న రోటీలో గానీ ఏ కాంబినేషన్‌లో తిన్నా గానీ చాలా అంటే చాలా బావుంటుందండి. ఈ ఆకుకూరలనేవి మనం ఎక్కువగా డైలీ తీసుకోవాలి. అలా తీసుకున్నప్పుడు మన హెల్త్‌కి కూడా చాలా మంచిది. అది కూడా మంచి హెల్తీగా వండుకుంటే ఇంకా మంచిది. అలాగే టేస్ట్‌గా కూడా ఉండాలి. అలా టేస్ట్‌గా, హెల్తీగా వండుకోవాలంటే ఇప్పుడు నేను చెప్పిన ప్రాసెస్‌లో వండుకోండి. చాలా అంటే చాలా టేస్ట్‌గా ఉంటది. మరి ఇంతకీ ఇది ఏం ఆకుకూరో చెప్పలే కదా! ఇది తోటకూర అండి. తోటకూర చూస్తున్నారుగా ఎంత బాగా ఉందో. ఇలా తోటకూరని మంచిగా ఫ్రై చేసుకున్నప్పుడు మనకు డైరెక్ట్ తినాలనిపిస్తదండి. అంత టేస్ట్‌గా ఉంటదనమాట. మనం ఇలా స్పూన్‌తోని డైరెక్ట్ తిన్నా టేస్ట్‌గా ఉంటది. అన్నంలో పెట్టుకొని తిన్నా గాని చాలా టేస్ట్‌గా ఉంటదండి. ఇలా చేస్తే పిల్లలైనా, పెద్దవాళ్ళకైనా ఎవ్వరికైనా నచ్చుద్ది ఈ ఆకుకూర అనేది. ఆకుకూరలంటే చాలామంది ఛీ, చా అంటారు. కానీ అలా అనకుండా లొట్టలేసుకుంటూ తినాలంటే ఇప్పుడు నేను చెప్పిన ప్రాసెస్‌లో చేయండి. చాలా సింపుల్ ప్రాసెస్, అలాగే టేస్ట్ కూడా సూపర్‌గా ఉంటది. కూరని ఫ్రై చేసి పెడితే ఎవ్వరైనా ఎందుకు వద్దంటారు చెప్పండి? లొట్టలేసుకుంటూ మరీ తింటారు. అంత టేస్ట్‌గా ఉంటదనమాట. అలా వండుకోవాలంటే మనం ముందుగా మన తోటకూరని వాటర్‌లో బాగా క్లీన్ చేసుకోవాలి. అలా క్లీన్ చేసుకున్న తోటకూరని ఒక జల్లిబుట్టలో వేసుకోండి. వేసుకోవడం వల్ల దాంట్లో ఉన్న వాటర్ అంతా కూడా వెళ్ళిపోతది. ఈ తోటకూర అనేది మా ఇంట్లో కాసిన తోటకూర అండి. అదే మా మిద్దె మీద మేము కుండీలలో పెట్టిన తోటకూర అండి. చాలా అంటే చాలా ఫ్రెష్‌గా ఎంత బాగా వచ్చిందో చూస్తున్నారు కదా! అందుకోసమేనండి మనకు కొంచెం ప్లేస్ ఉన్నా గానీ, మనకు మంచిగా ఏదైనా తొట్లల్లో గానీ, ఎందులో గానీ మనం పెట్టామంటే తోటకూరని మంచిగా వస్తదండి. తోటకూర అనేది ఫ్రెష్‌గా ఎలాంటి మందులు లేకుండా మంచిది మనకు అప్పటికప్పుడు తెంపుకొని వండుకోవచ్చు. చాలా టేస్ట్‌గా కూడా ఉంటదండి. మన ఇంట్లో పండిన తోటకూర ముందు మనం బయట మార్కెట్‌లో ఎంత రేటు పెట్టి కొనుక్కొచ్చినా, ఎంత ఫ్రెష్‌గా ఉన్నా గానీ ఆ టేస్ట్ అనేది రాదండి. అందుకోసం మీకు గనుక కొంచెం ప్లేస్ ఉన్నా గానీ కుండీలలో ఇలా తోటకూర పెట్టుకోండి. ఈ తోటకూరని ఇలా క్లీన్ చేసి పక్కన పెట్టుకున్న తర్వాత ఇప్పుడు గ్యాస్ మీద ప్యాన్ పెట్టి అందులో కొంచెం ఆయిల్ వేయండి. ఆయిల్ హీట్ అయిపోయిన తర్వాత అందులోనే తాలింపు దినుసులు ఆవాలు, జీలకర్ర, అలాగే కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి ఇవన్నీ కూడా వేసుకొని ఆయిల్‌లో మంచిగా ఫ్రై చేసుకోండి. అలా ఫ్రై అయ్యేటప్పుడే ఎల్లిపాయని కచ్చాపెచ్చాగా దంచి వేసుకోండి. ఈ ఎల్లిపాయలు వేయడం వల్ల ఈ తోటకూర ఫ్రై టేస్టే మారిపోతదండి. చాలా అంటే చాలా టేస్ట్‌గా ఉంటది. మధ్య మధ్యలో ఈ ఎల్లిపాయలు తలుగుతుంటే, అలాగే పచ్చిమిర్చి తలుగుతుంటే అబ్బబ్బబ్బా! చెప్తుంటే నోట్లో నీళ్ళు వచ్చేసినాయండోయ్! ఎందుకంటే అంత టేస్ట్‌గా ఉంటదనమాట. ఇవన్నీ కూడా ఆయిల్‌లో మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత లాస్ట్‌లో పసుపు యాడ్ చేయండి. పసుపు కూడా వేసిన తర్వాత ఇలా బాగా కలుపుకోండి. నేను తోటకూర ఫ్రై చేస్తున్నానని చెప్పి ఎక్కువ ఆయిల్ వేయలేదండి. చూస్తున్నారు కదా! ఆయిల్ అనేది కొంచెమే వేసాను. మనం ఫ్రై చేస్తున్నాం కదా అని ఎక్కువ ఆయిల్ వేసుకోవాల్సిన అవసరం లేదండి. ఆకుకూర చూస్తే గిన్నె నిండా ఉంటది. ఉడికిన తర్వాత కొంచెమే అవుతది. దానికి తగ్గట్టు ఆయిల్ వేసుకోవాలి. చూసినప్పుడు మరింత ఉంది కదా అని చెప్పి ఎక్కువ ఆయిల్ వేసామనుకోండి, ఉడికిన తర్వాత కొంచెమే అయితే ఆయిల్ ఎక్కువగా అయిపోతది. అందుకోసమే ఆయిల్ కొంచెమే వేసుకోండి. ఇవన్నీ కూడా ఆయిల్‌లో మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత మనం క్లీన్ చేసి పెట్టుకున్న తోటకూరను కూడా వేసుకొని మంచిగా కలుపుకోండి. చూస్తున్నారుగా, ఇది మా ఇంట్లో కాసిన తోటకూర కాబట్టి ఇలా కాడలన్నీ గిల్లి మంచిగా వేసుకున్నాను. మంచిగా ఎంత ఫ్రెష్‌గా ఉందో చూస్తున్నారు కదా! ఇలా ఫ్రెష్‌గా ఉన్న తోటకూర అయితే చాలా రుచిగా ఉంటదండి.
అది కూడా ఎలాంటి మందులు వేయకుండా మంచిగా మనకు ఫ్రెష్‌గా మన ఇంట్లోనే కాసిన తోటకూర కాబట్టి ఇంకా రుచిగా ఉంటది. తోటకూర మనం తాలింపులో వేసిన తర్వాత ఎంత బాగా కలిపితే అంత బాగా మగ్గిపోతదండి. చూస్తున్నారుగా, మనం కలిపే విధానంలోనే తోటకూర సగం మగ్గిపోతదనమాట. మనం వేసినప్పుడు తోటకూర అనేది గిన్నె నిండా ఉంది. ఇలా కలుపుతుంటే ఎలా మగ్గిపోతుందో చూస్తున్నారా? గిన్నెలో సగానికి కూడా రాలేదు. మనం ఇలా కలుపుతా ఉంటే తోటకూర అనేది మగ్గిపోతూనే ఉంటది. ఇలా మగ్గిపోయిన తర్వాత దానిపైన మూత పెట్టండి. మూత పెట్టి ఒక 5 మినిట్స్ మళ్ళా మగ్గనివ్వండి. 5 మినిట్స్ తర్వాత చూస్తే ఇంకా తోటకూర అనేది మంచిగా మగ్గిపోతదనమాట. తోటకూర అంతా కూడా ఆయిల్‌లో బాగా మగ్గేంత వరకు మగ్గించుకోవాలి. మధ్య మధ్యలో ఇలా కలుపుతూనే ఉండాలండి. కలపకపోతే కింద గిన్నె అనేది అడుగంటిపోద్ది. అదేనండి, మన తోటకూర అనేది అడుగంటిపోతది. అందుకోసమే అడుగంటిపోకుండా ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటుండాలి. చూస్తున్నారుగా, తోటకూర అనేది మంచిగా మగ్గిపోయింది. ఇప్పుడు మగ్గిపోయిన తర్వాత 50% మనకు తోటకూర మగ్గిపోయిన తర్వాత దాంట్లో కొంచెం సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేయడం వల్ల మిగతా 50% తోటకూర అనేది మంచిగా మగ్గిపోతదనమాట. మనకు 50% అనేది తోటకూరలోని వాటర్‌లో మగ్గిపోతది. ఇప్పుడు సాల్ట్ వేసిన తర్వాత మిగతా 50% అనేది మళ్ళా మగ్గిపోతదనమాట. సాల్ట్ వేయగానే తోటకూరలో ఉన్న వాటర్ అంతా కూడా మళ్ళా బయటకొచ్చేస్తదండి. ఆ వాటర్‌లో తోటకూర అంతా కూడా మంచిగా ఉడికిపోతది. లేత తోటకూర కాబట్టి తొందరగా ఉడికిపోతదండి. మనకు కాడలు ముదిరిపోయినా గానీ, తోటకూర బాగా ముదిరిపోయినా గానీ కొంచెం టైం పడతది. అంటే మనకి ఇలా మగ్గడానికి కొంచెం టైం పడతది. కానీ ఇలా లేతగా ఉన్న తోటకూర అయితే మంచిగా ఫాస్ట్‌గా మగ్గిపోతదనమాట. చూస్తున్నారుగా, మనం సాల్ట్ వేసిన తర్వాత ఇలా కలుపుతుంటే దాంట్లోని వాటర్‌తోనే మంచిగా మగ్గిపోతుంది. ఇలా తోటకూరని మనం కలుపుతున్న కొద్దీ తోటకూర అనేది కొంచెమే అవుతుంది. మనం గిన్నె నిండా వేసిన తోటకూర అసలుకి గిన్నె సగంలో కాదు కదా! గిన్నెలో కొంచెమే అయింది చూస్తున్నారుగా. ఇది కూడా ఇంకా బాగా మగ్గిపోతే గిన్నెలో కొంచెం కూడా కాదండి. అసలుకి ఒక్కరికి కూడా సరిపోదు ఈ తోటకూర అనేది. అంత కొంచెం అవుతదనమాట. ఇలా తోటకూర మొత్తం కూడా బాగా కలుపుకోండి. అలా కలుపుకోవడం వల్ల సాల్ట్ అంతా కూడా ఈ తోటకూరకు మంచిగా పట్టేస్తది. మధ్య మధ్యలో ఇలా ఎల్లిపాయలు, పచ్చిమిర్చి కనిపిస్తుంటే ఎంత బావుందో కదా! మనం సాల్ట్ వేసాం కాబట్టి కారం వేయకపోయినా కానీ డైరెక్ట్ కూడా ఇలా తినేయొచ్చండి. ఎంతో టేస్ట్‌గా ఉంటదనమాట తోటకూర ఫ్రై అనేది. ఇలా మొత్తం కూడా మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత లాస్ట్‌లో మనం కారం యాడ్ చేయాలి. కారం కూడా కొంచెమే వేసుకోండి. ఆకుకూరలో ఎప్పుడైనా సరేనండి కొంచెమే ఉప్పు, కారం వేసుకోవాలి. ఎక్కువగా వేసుకుంటే అసలు బాగోదు. అలాగే ఆకుకూర టేస్ట్ కూడా మారిపోతది. అందుకోసమే కొంచెమే వేసుకోవాలి ఆకుకూరలో ఉప్పు, కారం ఎప్పుడైనా సరే. ఇలా కారం కూడా వేసిన తర్వాత బాగా కలపండి. అలా కలపడం వల్ల కారం కూడా మన తోటకూరకు మంచిగా పట్టేస్తది. చూస్తున్నారు కదా! ఆ తోటకూరని అంతా కూడా బాగా కలుపుకొని దానిపైన మూత పెట్టి వదిలేయండి. ఒక 5 మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే మన తోటకూర ఎంత బాగా మగ్గిపోయిందో చూస్తున్నారు కదా! మనం వేసిన తోటకూరకు, మనకు లాస్ట్‌లో వచ్చిన తోటకూరకు సంబంధమే లేదు కదా! మనం గిన్నె నిండా తోటకూర వేస్తే అసలు గిన్నెలో సగం కాదు కదా! గిన్నెలో లాస్ట్‌లో కొంచెం కనిపిస్తుంది కదా తోటకూర. ఇలా తోటకూర అంతా కూడా మంచిగా ఆయిల్‌లో ఫ్రై అయిపోయింది. మన తోటకూర కూడా మంచిగా పొడి పొడిగా ఎంత బాగా వచ్చిందో. ఇలా వచ్చిన తోటకూరని వేడి వేడి అన్నంలో పెట్టుకున్నా గానీ, చపాతీలో గానీ, జొన్న రొట్టెలో గానీ, ఏ కాంబినేషన్‌లో తిన్నా గానీ చాలా అంటే చాలా బావుంటుందండి.
మంచిగా ఉడికిపోయింది తోటకూర కూడా. ఇలా డైరెక్ట్ తిన్నా గానీ చాలా బాగుంటుందండి తోటకూర అనేది. మనం అన్నం తినేటప్పుడు మధ్య మధ్యలో ఈ తోటకూర నంచుకొని తిన్నా గానీ, అదేనండి మనం వేరే కర్రీ ఏదైనా కర్రీ పెట్టుకున్నప్పుడు ఆ కర్రీతో పాటు ఈ తోటకూరను కూడా సైడ్‌గా పెట్టుకొని మంచిగా మనం ఉట్టి తోటకూరని తినేయొచ్చు. అంత టేస్ట్‌గా ఉంటుంది. అన్నంలో కలుపుకొని తినడం కంటే కూడా ఉట్టి తిన్నా గానీ మంచి టేస్ట్‌గా ఉంటదనమాట. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. ఆకుకూరని ఎప్పుడైనా మనం ఇష్టంగా తినేటట్టు వండుకోవాలి గానీ, కష్టంగా తినేటట్టు వండుకోవద్దండి. ఎందుకంటే కష్టంగా తినేటట్టు వండుకున్నామనుకోండి అస్సలు తినాలనిపించదు. ఇష్టంగా తినేటట్టు వండుకున్నామనుకోండి ఒక ముద్ద ఎక్కువనే తినాలనిపిస్తది. అందుకోసమే ఆకుకూరను ఎప్పుడైనా గానీ ఇష్టంగా తినేటట్టు వండుకోవాలంటే ఇలా మాత్రమే వండుకోవాలి. ఇలా తోటకూరని మొత్తం కూడా మంచిగా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక బౌల్‌లోకి తీసుకోండి.
ఇలా తోటకూరని ఫ్రై చేసుకోవడం కూడా చాలా సింపుల్ అండి. ఎక్కువ టైం ఏం పట్టదండి. మనం వేరే కూర వండుకోవడానికి ఎక్కువ టైం పడుతుందేమో కానీ ఆకుకూరలు ఎప్పుడైనా సరే అండి ఫాస్ట్‌గా అయిపోతాయి. కానీ టేస్ట్‌గా కూడా వండుకోవాలి. ఫాస్ట్‌గా అయిపోతుందని చెప్పి ఎలా పడితే అలా వండుకున్నాం అనుకోండి తినాలనిపించదు. మంచి టేస్ట్‌గా కూడా వండేటట్టు వండుకోవాలన్నమాట. మంచిగా ఇందులో ఎల్లిపాయలు వేయడం వల్ల మంచి టేస్ట్ ఉంటుందండి. మధ్య మధ్యలో ఆ ఎల్లిపాయలు తలుగుతుంటే దాని టేస్టే వేరండి. చాలా అంటే చాలా బాగుంటుందన్నమాట. అందుకోసమే కొన్ని ఎల్లిపాయలు ఎక్కువనే వేసుకోండి. నేనైతే కొన్ని ఎల్లిపాయలు ఎక్కువనే వేసాను. ఎందుకంటే ఎల్లిపాయలు అనేది మన తోటకూరలో ఇలా మధ్య మధ్యలో తగులుతుంటే అబ్బబ్బా! చాలా రుచిగా ఉంటాయన్నమాట. అందుకోసమే ఎల్లిపాయలు వేసుకున్నాను. మీకు ఇష్టం ఉంటే ఎల్లిపాయ కారం కూడా వేసుకోవచ్చు. చాలా బాగుంటుంది.
ఇలా రెడీ చేసుకున్న మనం తోటకూరని ఒక్క స్పూన్ తిని చూడండి, అస్సలు వదిలిపెట్టరండి. మనం అన్నంలో కలిపి పెట్టుకొని తినేదాకా కూడా ఆగలేము. మొత్తం గిన్నె మొత్తం ఇప్పుడే ఖాళీ చేస్తాము. ఎందుకంటే అంత బాగుంటుంది కాబట్టి. టేస్ట్ చూడడానికి మనం ఒక బౌల్‌లో పెట్టుకొని టేస్ట్ చూస్తాం కానీ, టేస్ట్ చూడడమేమో కానీ గిన్నెలో లాస్ట్‌కి వచ్చేసరికి కూరే ఉండదండి. అబ్బా! ఏంది కూర అంతా మాయమైపోయింది అనుకుంటాము. ఎందుకంటే మొత్తం కూడా మన పొట్టలోకి వెళ్ళిపోతది. అంత టేస్ట్‌గా ఉంటుంది. కంపల్సరీ ట్రై చేయండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి మరి.